So అసలు మన దగ్గర ఎలాంటి రిస్కీ కేసెస్ హ్యాండిల్ చేశారు madam?
Almost each and every high risk cases మేము హ్యాండిల్ చేసామండి ఇప్పటి వరకు.
Okay.
Starting నుంచి చెప్పాలంటే, ఎప్పుడైతే పీసీఓఎస్ కేసెస్ మేము డీల్ చేసి వాళ్ళని ఫర్టిలిటీ వైపు తీసుకెళ్తామో, అప్పుడు చాలా వరకు చూసాము, వాళ్ళు సెవెన్ టు ఎయిట్ వీక్స్లో అబార్ట్ అయిపోవడం జరుగుతుంది. అలా కాకుండా ఇంకా మేము లూటియల్ ఫేజ్ సపోర్ట్ అంటాము, అది ఇచ్చి వాళ్ళకి అంతకు ముందే వాళ్ళకి కావాల్సిన ఇంజెక్షన్స్ అవి ఇచ్చిన తర్వాత బ్యాలెన్స్ చేసి పీసీఓఎస్ కేసెస్లో కూడా ఫర్టిలిటీ సక్సెస్ చేశాము చాలా వరకు.
Okay. Okay.
ఇప్పుడు దాకా మేము దాదాపుగా ఫైవ్ హండ్రెడ్ కేసెస్ కూడా ఫర్టిలిటీవి సక్సెస్ చేయగలిగాము ఈ ఫోర్ ఇయర్స్లో.
Okay. All five hundred cases are success.
So success.
Wow!
So P C O S cases అనేది మేము పీసీఓఎస్ క్లినిక్, డాక్టర్ షమాస్ పీసీఓఎస్ క్లినిక్ అని సెపరేట్లీ పెట్టాము.
Okay.
అండ్ దాంట్లో పీసీఓఎస్ని ట్రీట్ చేసిన తర్వాత ఫర్టిలిటీని సక్సెస్ చేయగలిగాము.
Okay. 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 Wow!
So చాలా వరకు ఎప్పుడైతే ఇలాంటి సక్సెస్ కేసెస్ జరుగుతాయో, ఈ ఈ లూటియల్ ఫేజ్ సపోర్ట్ని ఇవ్వడం వల్ల చాలా వరకు మేము ఆ స్టేజ్ని క్రాస్ అవుతాం.
Okay.
ఒక్కసారి థర్టీన్ వీక్స్ క్రాస్ అయితే అప్పుడు Placental hormones వల్ల కూడా ప్రెగ్నెన్సీ ప్రొలాంగ్ అవుతుంది, అది అబార్ట్ అవ్వకుండా.
Okay. Okay.
అండ్ దీని తర్వాత ట్విన్ ప్రెగ్నెన్సీస్ అని and pregnancy induced hypertension, దాంట్లో లాస్ట్కి వచ్చేసి వాళ్ళకి ఫిట్స్ కూడా వస్తాయండి.
Okay. Okay.
సడన్గా మదర్స్ మదర్కి డబల్ విజన్ కనిపించడం, సడన్గా ఫిట్స్ రావడం, అసలు తమను తాము లేకపోవడం, వాళ్ళు ఫుల్గా హెడేక్ వచ్చేసి అసలు పడిపోవడం జరుగుతుంది.
Okay. Okay. Okay.
సో ఎప్పుడైతే ఇలా జరుగుతుందో వాళ్ళకి బేబీకి కూడా మీన్స్ సడన్గా అబ్రప్షియో ప్లాసెంటా అంటాము, బ్లీడింగ్ అయిపోయిద్ది, మీన్స్ యూట్రస్లోనే సడన్గా డెత్ అయిద్ది బేబీకి.
Okay. Effect ఉంటుంది. ఓకే.
సో ఇలాంటి కండిషన్లో బేబీని మదర్ని వెంటనే డెలివర్ చేసి బేబీని తీయాల్సి ఉంటుంది, మదర్ని కూడా సేవ్ చేయాల్సి ఉంటుంది ఫిట్స్ రాకుండా.
Okay.
సో ఇలాంటి కండిషన్స్లో కూడా రాత్రికి రాత్రి మేము వచ్చి కూడా సేవ్ చేయడం జరిగింది.
Okay. Okay.
And diabetes, ఎప్పుడైతే జెస్టేషనల్ డయాబెటీస్ ఉంటుందో, ఒక మల్టీపారా ఫిఫ్త్ ప్రెగ్నెన్సీ, తనకి టూ అబార్షన్స్, టూ పిల్లలు ఉన్నారు, ఇప్పుడు Fifth గ్రావిడా అనమాట, తనకి ఫుల్గా జెస్టేషనల్ డయాబెటీస్ ఉంది.
Okay.
సో ఆ డయాబెటీస్ కండిషన్లో కూడా తనకి మొత్తం ప్రెగ్నెన్సీ మేము ప్రొలాంగ్ చేసి అది మెయింటైన్ చేసి, పాలీహైడ్రామ్నియాస్ వచ్చింది, మళ్ళీ అది మెయింటైన్ చేసి థర్టీ వీక్స్ లోపల వాళ్ళకి మంచి హెల్దీ బేబీని ఇవ్వగలిగాము.
Okay. Okay.
సో Preterm babies ఎవరైతే మా దగ్గర రప్చర్ అయిపోయి, మీన్స్ లీక్ అయిపోయి వాటర్ వస్తారు థర్టీ టూ Weeks అప్పుడు, ఒక్కొక్కసారి ఈ బీపీ రేజ్ అవ్వడం వల్ల ఒకసారి థర్టీ టూ వీక్స్ అప్పుడు వాళ్ళు ఒక వన్ కిలో కూడా ఉండరు babies, one point two kilos లేకపోతే నైన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటారు.
Okay. Okay. Okay.
అలాంటి బేబీని కూడా మేము కాపాడి ఒక మంచి నియోనేటల్ కేర్ యూనిట్లో పెట్టాము.
Okay.
అండ్ వాళ్ళకి కూడా మేము సక్సెస్ఫుల్లీ వాళ్ళ మదర్ని బేబీని కల్పించగలిగాము.
Okay.
In fact corona టైంలో కూడా మేము చాలా రిస్కీ కేసెస్ని తీసుకున్నాం.
Okay.
ఎవరైతే ఇన్ఫర్టిలిటీతో ఉన్నారో వాళ్ళకి థర్డ్ త్రీ అబార్షన్స్ అయిపోయి ఫోర్త్ బేబీ ఎప్పుడైతే ఫార్టీ వీక్స్ అప్పుడు తిరుగుతున్నారు వాళ్ళు, వాళ్ళకి కోవిడ్ పాజిటివ్ వచ్చిందని ఎక్కడ తీసుకోవాలా, ఏ హాస్పిటల్ తీసుకోవాలా.
ఓకే.
అప్పుడు మేము వెంటనే వాళ్ళ కేస్ హిస్టరీ చూసి కాదు ఇది కంపల్సరీగా ఇమీడియట్లీ చేసి మేము సేవ్ చేయాలి అనేసి బేబీని వెంటనే డెలివర్ చేసి మదర్ని బేబీని కలిపాము.
ఓకే.
కొంచెం సేపు ఐసోలేషన్ పాలసీలో పెట్టేసి తర్వాత మదర్ని బేబీని కలిపాము. అది ఒక చాలా మైల్ స్టోన్లా అనిపించింది మాకు, చాలా ఆనందం అనిపించింది.
So కోవిడ్ టైంలోనా మేడం?
ఎప్పుడైతే కోవిడ్ టైంలో కూడా మేము కోవిడ్ పాజిటివ్ కేసెస్ కూడా చేసాము. ఇప్పుడు కూడా H I V cases, H B S A G positive cases కూడా అతి జాగ్రత్తల్లో అన్ని ప్రికాషన్స్ తీసుకొని మేము మా స్టాఫ్ పాజిటివ్ కేసెస్ కూడా మంచిగా హ్యాండిల్ చేసి తీస్తాము.
ఓకే. తీసుకుని.